కరడుగట్టిన తెలంగాణ వారు ఉద్యమంలో రాష్ట్రాన్ని పరిపాలించి పేద ప్రజల అభివృద్ధికి అనేక రకాల సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన మహానాయకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అని వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ అన్నారు. టీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు డెబ్బై రెండవ జన్మదినం సందర్భంగా వరంగల్ పోచం మైదానం జంక్షన్లో మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించి సందర్భంగా కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో corporator Diddi Kumar Swamy, T Ramesh Babu, Mohammed Sharfuddin, K Rajender, Kotha Mohan, Muska Pramila, Talla Umadevi పెద్ద ఎత్తున టీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నరేందర్ మాట్లాడుతూ కరుడుగట్టిన తెలంగాణ వారు ఉద్యమంలో రాష్ట్రాన్ని పరిపాలించి పేద ప్రజల అభివృద్ధికి అనేక రకాల సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన మహానాయకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు.
ఆంధ్రప్రదేశ్ నుంచి పద్నాలుగేళ్లు పోరాటం చేసి చావు నోట్లో తలపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి పదేళ్ళు సురక్షితం, సుభిష్టం, సుపన్నం, బడుగు బలహీన వర్గాలకు సముచిత న్యాయమే కాకుండా చట్టసభల్లో ఉన్నదానికంటే ఇతర రాజకీయ పార్టీల కంటే అత్యధిక సీట్లను స్థానిక సంస్థలలో కానీ చట్టసభలలో కానీ ఇచ్చి బడుగు బలహీన వర్గాల భగీరథుడు కేసీఆర్ గారి డెబ్బై రెండవ జన్మదిన సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు. వరంగల్ తూర్పు నియోజకవర్గ గడ్డ మీద ఈరోజు పోచం మైదాన్ మీద వారికి ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త, ప్రతి నాయకుడు, వారి అభిమానులు అందరం కూడా ఘనంగా అంగరంగ వైభవంగా ఈరోజు మా నాయకునికి, మా బాస్కు ఈరోజు సంతోషంగా ఈరోజు పండుగ చేసినాం. వారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సుభిక్షంగా రాబో రోజులలో ముఖ్యమంత్రి అయి పరిపాలన గొప్పగా, ఇంకా గొప్పగా కొనసాగించి తెలంగాణ ప్రజలలో గుండెలలో మళ్ళీ కారే రావాలి, కేసీఆర్ రావాలి అని అంటున్నారు. అది రాబోయే రోజులలో ఒక కార్యకర్తగా నేను కూడా మీరు రాబోయే రోజులలో మళ్ళీ కారే రావాలి, ముఖ్యమంత్రిగా మీరే ఉండాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి
జై తెలంగాణ, జై తెలంగాణ.
Happy happy birthday, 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 happy happy birthday. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై కేసీఆర్, జై కేసీఆర్. వర్ధిల్లాలే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్.
Okay, right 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 right. నువ్వు తిరిగి రాజేష్ బాయ్, రాజేష్ బాయ్. Okay okay okay.
నువ్వు కూడా పెట్టు, కేక్ మీద కత్తి పెట్టు, అట్లా పెట్టు, పెట్టన్నా పెట్టు,
Okay.
ముట్టదంట పోస్.
KCR గారు ఆరోగ్యం బాగుండాలి, ప్రజలందరూ సేవ చేయాలి.
ఓకే,
మీ డివిజన్ అధ్యక్షుడు ఏక అధ్యక్షుడు చెప్పి.
ఈరోజు పద్నాలుగో డివిజన్ ఎన్మాముల మార్కెట్ వద్ద మన మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేసినటి ఉద్యమ నాయకుడు గారి జన్మదిన సందర్భంగా పద్నాలుగో డివిజన్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆసియా ఖండంలోని పెద్ద మార్కెట్ అయిన ఎన్మాముల మార్కెట్ వద్ద కేక్ కటింగ్ చేయడం, అదేవిధంగా పాలాభిషేకం చేయడం, పళ్ళ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే గారు నన్నపనేని నరేంద్ర గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి రావడం జరిగింది. అదేవిధంగా పద్నాలుగో డివిజన్ వివిధ గ్రామ శాఖ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, తెలంగాణ ఉద్యమకారులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గత ప్రభుత్వం పదేళ్లలో చేసిన సంక్షేమ పథకాలు అయితే ఏంటి, ఇప్పుడు జరిగే కాంగ్రెస్ ప్రభుత్వం చేసే పథకాల మీద ఇలాంటి ఏం జరుగుతుందో, ప్రజలను ఎలా మోసం చేస్తున్నారో తెలియజేస్తుంది. ఏది ఏమైనా కానీ గత ప్రభుత్వం కేసీఆర్ గారి గవర్నమెంట్లోనే అభివృద్ధి చేయడం జరిగింది. కానీ ఏది ఏమైనా ఈ మన రాష్ట్ర మన రాష్ట్రం సుశాంతంలో ఉండాలంటే మన కేసీఆర్ గారి నాయకత్వం అయితేనే బాగుంటుందని, అదేవిధంగా కేసీఆర్ గారి ఆరోగ్యాలతో మంచి ఆరోగ్యాలతో ఉండాలని, వచ్చే గత గత ప్రభుత్వాల కంటే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ఏం చేసింది అనేది మనం తెలియవస్తున్నాం. ఎందుకంటే ఏది ఏమైనా కానీ కేసీఆర్ గవర్నమెంట్లో మనకు అభివృద్ధి జరిగింది కాబట్టి మళ్ళీ వచ్చే గవర్నమెంట్ మన కేసీఆర్ గారి గవర్నమెంట్ వస్తుంది కాబట్టి పద్నాలుగు డివిజన్ కార్యకర్తలు కానీ, ఉద్యమకారులు కానీ, పార్టీ శ్రేణులు కానీ ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. ఏ ఏ ఇబ్బందులైనా కేసులు అది ఇదని ఇబ్బందులు పెట్టినా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. మనకు పోలీస్ ప్రొటెక్షన్ వాళ్ళు అనుకుంటే మనకు రక్షక బంధులాగా మనకు మనకు కేసీఆర్ గారు గవర్నమెంట్ మన ఇందిరా చేసిన పథకాలు మనకు ధైర్యం అవుపడతాయి కాబట్టి ప్రజలలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు.